హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టి నటించిన Kantara Chapter 1 సినిమా భారతదేశంలో భారీ వసూళ్లను సాధిస్తూ ప్రభంజనం సృష్టిస్తోంది. అయితే ఓవర్సీస్ మార్కెట్లో మాత్రం పరిస్థితి భిన్నంగా ఉంది. అక్కడ ఆశించిన స్థాయిలో కలెక్షన్లు రాబట్టలేకపోవడంతో బ్రేక్ ఈవెన్ సాధించడం కష్టమేనని వార్తలు వినిపిస్తున్నాయి. 1. కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టి దర్శకత్వం వహించి నటించిన లేటెస్ట్ చిత్రం Kantara Chapter 1. ఈ నెల దసరా సందర్భంగా థియేటర్లలోకి వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద భారీ ప్రభంజనాన్ని క్రియేట్ చేస్తుంది. విడుదలైన మొదటి రోజు నుంచి పాజిటివ్ టాక్ని అందుకుంటూ కలెక్షన్లను కొల్లగొట్టేస్తుంది. కేవలం 11 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ₹655 కోట్ల గ్రాస్ వసూళ్లు రాబట్టింది. హిందీలో 150 కోట్ల రూపాయలు మార్క్ దాటగా కన్నడలోనే 100 కోట్ల రూపాయలు గ్రాస్ సాధించింది. భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ఇండియా వైడ్ మంచి కలెక్షన్లను వసూలు చేస్తుంది. కానీ ఓవర్సీస్లో మాత్రం దిమ్మ తిరిగే షాక్ ఎదురైంది. అక్కడ పరిస్థితి చూస్తుంటే బ్రేక్ ఈవెన్ అవ్వడం కూడా కష్టమేనని వార్తలు వినిపిస్తున్నాయి. ఇండియాలో ఏ సినిమా రిలీజైనా కూడా యూఎస్లో కూడా ఆ సినిమాలు రిలీజవుతూ ఉంటాయి. ఇక్కడ కన్నా అక్కడ ఒక రోజు ముందుగా ప్రీమియర్ షోలు పడిపోతాయి. రీసెంట్గా కన్నడ హీరో రిషబ్ శెట్టి నటించిన చిత్రం Kantara Chapter 1 అక్కడ భారీ అంచనాలతో రిలీజైంది. ఎందుకో ఏమో కానీ ఈ సినిమాకు ప్రేక్షకుల ఆదరణ అంతగా లభించలేదని తెలుస్తుంది. అందుకు కారణం అక్కడ కలెక్షన్లు దారుణంగా పడిపోవడమే. ఓవర్సీస్ మార్కెట్లో ఇప్పటి వరకు 4.3 మిలియన్ డాలర్ల వసూళ్లు రాబట్టినట్లు నిర్మాతలు తెలిపారు. అక్కడ 8 మిలియన్ డాలర్లతో ఈ సినిమాని కొనుగోలు చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే బ్రేక్ ఇవ్వండి రావాలంటే మరో 5 మిలియన్ డాలర్లను వసూలు చేయాలి. ఇది కష్టమే అనిపిస్తుంది. మరో వారం ఇక్కడ వసూళ్లు పెరుగుతాయేమో చూడాలి. గతంలో వచ్చిన కాంతార సినిమాకు సీక్వెల్గా ఈ సినిమా రిలీజైంది. ఆ సినిమాతో పోలిస్తే ఈ సినిమాకు కలెక్షన్లు భారీగానే వచ్చిపడుతున్నాయి. మొదటి రోజు నుంచి పాజిటివ్ టాక్తో దూసుకుపోతున్న ఈ షో ఫస్ట్ డే 89 కోట్లు వసూలు చేసింది. కన్నడతో పాటు తెలుగు, తమిళం, హిందీ, మలయాళ భాషల్లోనూ ప్రేక్షకుల నుండి అద్భుతమైన స్పందనను అందుకుంటోంది. 11 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ₹655 కోట్ల గ్రాస్ కలెక్షన్లు వసూలు చేసి రికార్డు క్రియేట్ చేసింది. హిందీలో 150 కోట్ల రూపాయలు మార్కును దాటేసింది. ఇండియాలో మాత్రం వరుసగా రికార్డులను బ్రేక్ చేస్తున్న ఏ సినిమాకు ఓవర్సీస్లో దారుణంగా మారుతుంది. మరి మూడో వారం ఏమైనా కలెక్షన్లు పెరుగుతాయేమో అని అక్కడ డిస్ట్రిబ్యూటర్లు ఆశగా ఎదుర్చూస్తున్నారు. మరి వాళ్ల కోరిక నెరవేరుతుందా లేదా చూడాలి.
ఇకపోతే కాంతార 3 కూడా రాబోతుందంటూ సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. అందులో ఎన్టీఆర్ కీలక పాత్రలో నటించబోతున్నారంటూ ఓ వార్త నెట్టింట చక్కర్లు కొడుతుంది. దీనిపై త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Kantara Chapter 1 భారతదేశంలో అద్భుతమైన విజయాన్ని అందుకున్నప్పటికీ ఓవర్సీస్లో మాత్రం సవాళ్లను ఎదుర్కొంటోంది. అక్కడ బ్రేక్ ఈవెన్ మార్క్ను చేరుకోవడం కష్టంగా మారిన నేపథ్యం లో భవిష్యత్ వసూళ్లపై ఆసక్తి నెలకొంది.